సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, ఐదు వందల పన్నెండవ భాషణం. శ్రీ భగవాన్ వచించారు, మనశ్చైతన్యాన్ని ఆత్మ చైతన్యంగా అందరూ భ్రమపడతారు. గాఢ నిద్రలో మనస్సు లేదు, అయినా నిద్రలో తాను లేనని ఎవడూ అనడు. లేవగానే శిశువు కూడా బాగా నిద్రపోయానంటుందే కానీ తాను లేననదు. అప్పుడు నేను పుట్టి మనస్సు ఐదు ఇంద్రియముల ద్వారా వెలుపలికి నిర్గమించి విషయాలను తెలుసుకుంటుంది. దీనినే ప్రత్యక్ష జ్ఞానం అంటారు. నేను ప్రత్యక్షం కాదా అని అడిగితే వారు తికమక తికమక పడతారు. నేను ఒక విషయంగా ఎదుటపడి తన్ను ప్రకటించుకోదు. ఇంద్రియముల ద్వారా చూస్తూ గాని వారు దేనిని ప్రత్యక్ష జ్ఞానం అనుకోరు. ఈ అలవాటు అంత దృఢంగా ఉంది. యోగులను సంబోధిస్తూ తేవారంలో ఒక పద్యమున్నది. దుఃఖ నివృత్తికై తపిస్తున్న మీకు ఉదాహరణలతో అనుమానాలతో ఆరాటమెందుకు? అంతర్జ్యోతి ప్రకాశ ప్రకాశం వెలువరిస్తూనే ఉంది. విమల మనస్కులై భగవంతునిలో జీవించండి. ప్రత్యక్ష దర్శనం ఇది. కానీ దీనిని సామాన్య జనులు అంగీకరిస్తారా? వారికి తమ కండ్ల ఎదుట దైవం ఒక ఉజ్వల మూర్తిగా వృషభ వాహనుడై కనిపించాలి. అట్టి దృశ్యమే ఒక పరి కనిపిస్తే అది అంతరించక తప్పదు. అందుచేత అది క్షణభంగురం. నిత్యము నిరతానుభూతము నిత్యస్థితము అయిన దాన్ని తేవారము స్తుతిస్తుంది. తేవారం సూటిగా సత్యం దరికి చేరుస్తుంది.
ఐదు వందల పన్నెండవ భాషణం పూర్తిగా భగవానే మాట్లాడున్నారు. ఇది సామాన్యమైన విషయం కాదు. సకల వేదాంత సారాంశం. దీన్ని తెలుసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులే. ఎందుకంటే ఈ జ్ఞానం ఈ విషయంలో చాలామంది తికమక అవుతూ, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా భ్రమిస్తూ, ప్రపంచమే ఒక వింత పోకడలో నడుస్తూ ఉంది. మానవుడు ప్రతిరోజు చూసేటువంటి విషయాల్లో కూడా ప్రతిదీ భ్రమే. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంటే సూర్యుడు ఇక్కడికి వచ్చాడు, మధ్యాహ్నం అయ్యాడు, రాత్రి అయ్యాడు, ఇది భ్రమ, అబద్ధం. ప్రతిదీ అబద్ధమే. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అబద్ధమా నిజమా? మరి అన్ని పురాణాలు సూర్యోదయ సమయంలో దండం పెట్టాలి, సూర్యాస్త సమయంలో సంధ్యావందనం చేయాలి. అది అబద్ధమయ్యానంటే సూర్యుడికి అస్తమయం లేదు, సూర్యుడికి ఉదయం లేదంటుంటే మరి ఇన్ని ఎట్లొచ్చాయి? కాబట్టి ఒక అబద్ధాన్ని అల్లుకొని కథ సృష్టించాం. చూడండి ఎలా ఉందో. కానీ మనకు అది ప్రత్యక్షంగా అర్థం కావడం లేదు. ఏమండి, బస్సు మన ఊళ్ళోకి వస్తే మనం ఏమంటాం? తిరుపతి వచ్చేసింది దిగండి. తిరుపతి రాలేదు, తిరుపతికి మనం వెళ్ళాం. వాస్తవంగా జరిగిన విషయం ఏంది? తిరుపతికి మనం బస్సులో వెళ్ళాం, కానీ మనం ఏమంటాం? తిరుపతి వచ్చేసింది దిగండి. అబద్ధం. ఇలా ఆధ్యాత్మిక విషయంలో కూడా ఇదే తంతు జరుగుతూ ఉంది అంటాడు రమణ భగవాన్. దానికి ఆయన చెప్పింది ఏంటంటే, మనస్ చైతన్యాన్ని ఆత్మ చైతన్యంగా అందరూ భ్రమపడుతున్నారు. మనసు చేసేటువంటి వింతలు, మనసు కలిగించేటువంటి భ్రమలతో చాలామంది అదే దర్శనంగా, ఎంత భ్రమ ఇది! అవాంగ్మానస గోచరం, మనసుకు వాక్కుకు అందనిది, వీటన్నిటికీ ఆధారమైన చైతన్యం యొక్క వెలుగులు ఇవి పనిచేస్తున్నాయని వేదాంతము మొత్తుకుంటుంటే, ఈ మనోభ్రమలతో మనం భగవంతుడు నాకు దర్శనం అయ్యాడని ఎలా దర్శనం అవుతాడండి? వేదాంతములో మనం అనుకున్నట్లుగా యదృశ్యం తన్మస్యం, కనబడితే పోవాల్సిందే, కనబడేది పోతుంది, నశిస్తుంది, దానికి డౌటే లేదు. కనబడితే అది పోతుంది. మీరు ఒక కూర తయారు చేశారు, ఆ కూర శాశ్వతంగా చెడిపోకుండా మీరు ఉంచగలరా? ఎందుకు ఉంచలేరు? అది చెడిపోయే పదార్థాలతో తయారు చేసింది కాబట్టి. చెడిపోయే పదార్థాలతో తయారు చేసినటువంటి కూర ఒక పరిమిట్ కొన్ని గంటల తర్వాత అది ఏ విధంగా ఉపయోగకరమైనటువంటిది కాదో, నశించిపోయేటువంటి మనోప్రాణాదులు ఇంద్రియాలతో చూసేటువంటి ఆ దర్శనం ఏమనైనా అవి అశాశ్వతమైనటువంటివి కాబట్టి, వాటికి ఒక సత్యతత్వం లేదు కాబట్టి, వాటితో ఏదైతే నువ్వు చూసావో అది భ్రమే, చిత్త భ్రమ. అర్థమైంది? అందుకని భగవాన్ అంటున్నాడు, చూడయ్యా, గాఢ నిద్రలో మనస్సు లేదు. ఏమండి, ప్రతి ఒక్కరికి అనుభవమే. దీనికేం ఈ అనుభవానికి హిమాలయాలకు బాబలేదు, కొండ గుహల్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. కొండ గుహల్లో కూర్చుంటే గడ్డం ఏమి పెరిగిపోతే తప్ప ఇంకేం కాదు. ఉన్న సత్యాన్ని చర్చించమని వాళ్ళు చెప్తుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళి కూర్చుంటావు? గాఢ నిద్రలో మనస్సు లేదు, మరి మనసు ఏమైంది? ఇది అందరికి అనుభవం, మనందరికి గాఢ నిద్ర కలిగింది కదండి. గాఢమైన నిద్రలో కల కూడా లేదండి అన్నప్పుడు మన మనసు ఏమైంది?
లయమైంది. ఓకే, హృదయంలో లయమైపోయింది. హృదయం ఆత్మ, ఆత్మలో లయమైంది అది అంతే. ఆత్మలో ఏ వస్తువు ఉన్నా లయమైపోయినప్పటికీ నీకు బాహ్య స్పృహ ఉండదు, అది నిరతిశయమైనటువంటి ఆనందం. ఓకే, కాబట్టి ఇది అందరమే. అయినా నిద్రలో తాను లేనని ఎవడనడు. నిద్ర లేచిన తర్వాత నేను బాగా నిద్రపోయాను అంటున్నానే గాని నేను నిద్రలో లేను, చనిపోయి మళ్ళీ బతికానని ఎవడని అంటున్నాడా? ఒకే కర్త మూడు అవస్థలను చూస్తున్నాడు. జాగ్రత్త అవస్థను చూశావు, స్వప్నావస్థను చూశావు, గాఢ నిద్ర అవస్థను కూడా చూస్తున్నావు. ఆ గాఢ నిద్ర నీ అనుభవంలోకి వచ్చిన తరువాత కూడా అప్పుడు చెప్పలేవు, కానీ నిద్ర లేచిన తర్వాత నేను బాగా నిద్రపోయాను అంటున్నాడు. పసిపిల్లవాడైనా చెప్పగలుగుతాడు ఈ అనుభవాన్ని. ఏనైనా అలా బాగా నిద్రపోయాను అంటున్నాడే కానీ తాను లేనని అనలేడు కదా. ఆ సమయంలో నేను లేను, నేను చనిపోయాను అంటాడు ఎవరండి? అనలేడు. అప్పుడు నేను పుట్టి ఐదు ఇంద్రియముల ద్వారా వెలుపలికి నిర్గమించి విషయాలను తెలుసుకుంటుంది. ఈ గాఢ నిద్రలోకి వెళ్ళిన మనసు మళ్ళీ స్టార్ట్ అయింది. అందుకని మనోనాశనం అంటున్నా, మనోలయం అంటున్నామే కానీ మనోనాశనం అల్లా. మనోలయం అంటే వెళ్ళి మళ్ళీ పుడుతుంది. మనోనాశనం అంటే వెళ్ళి ఇక పుట్టుకలేదు. వీళ్ళు మనోనాశనం చేసిన వాళ్ళు, మనోలయం కలిగిన వాళ్ళు. మనం ప్రతిరోజు మనకు రాత్రి మనోలయం అవుతున్నది. అయితే ఈ మనస్సు అక్కడ ఆగదు, అది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మెల్లిగా స్టార్ట్ అయింది, వెలుపలకు వచ్చింది. ఎప్పుడైతే వెలుపలకు వచ్చిందో మనసు వస్తానే ఆ ఆయన ఇంద్రు ఇంద్రుడంటే ఎవరో కాదండి, మన వాళ్ళకి ఇదే సమస్య. ఇంద్రుడంటే ఆయన ఒక ఆయన కూర్చొని ఉంటాడు, కిరీటం పెట్టుకుని ఉంటాడు, ఆయనకి ఎవరు అందమైన భార్యలు ఎవరు రాజులు కనిపిస్తే వాళ్ళు లాగేస్తుంటారు. ఈ కథలు సృష్టించే భారతదేశాన్ని నాశనం చేసేవారు సినిమా వాళ్ళు. ఆయన ఇంద్రుడంటే ఒక విలన్గా తయారు చేసినారు. పాపం ఇంద్రుడు గొప్పవాడు. ఇంద్రుడు ఎవరో కాదు, మనసే. దేవేంద్రుడు అని పేరండి ఆయనకి. ఇంద్రియములకు అధిపతి, నీ ఐదు ఇంద్రియాలకు అధిపతి మనసే. ఈ మనసు ఎప్పుడైతే రెడీగా వచ్చాడో, సార్ మీరు వచ్చేసినారు అసిస్టెంట్లు ఐదు మంది, సార్ రెడీగా ఉన్నాం సార్, చూడండి అంతే, చకచక అంతే. ఈ ఐదు మంది చకచకలేస్తారు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. అయ్యగారు వచ్చేసినారు. ఎప్పుడైతే మనసు స్టార్ట్ అయిందో ఐదు ఇంద్రియాలు రెడీ సార్, మెలకు వచ్చింది మనకు. ఏందో తెల్లవారితే భలే వాసన వస్తుంది బిర్యానీ, ముక్కు.
అప్పుడు రాజుగారికి చెప్పేసినారు, ఆ ఐదు పని చేయండి మీ పనులు మీరు చేయండి. అంతే ప్రపంచం. మళ్ళీ ప్రపంచం పన్నెండు గంటలు పడి పడి ఆరాటపడి సొక్కి సురిగి మళ్ళీ ఇంద్రియాలు ప్రభు ప్లీజ్ కలిసిపోనాం సార్, ఏదన్నా పడుకుంటాం. సరే పడుకుంటారా ఏదో వాళ్ళారా, ఏందంటారు ఐదు మంది అలిసిపోయినారా? అవును సార్. సరే పడుకోండి. అప్పుడు గప్చే పని పడుకున్నాం. అయితే మనసు దేవేంద్రుడు మాత్రం లోపల కూర్చొని వీళ్ళ పనులు వీళ్ళు నాకు అబ్బే ఐదు మంది లాభం లేదయా, అసిస్టెంట్ లాభం లేదు, అలిసిపోయినారంటే పిల్లకాయలు వీళ్ళు అని ఆయన ఏం చేస్తాడంటే ఈ ఇంద్రియాలు గమ్మన పడుకున్నాయి. కన్ను మూసేసాం, ముక్కు కూడా స్మెల్ లేడు మొగిచేసింది, చెవులు కూడా ఏమి వినడం వల్ల ఎక్కడికో వెళ్ళిపోతాం. అది నీ అనుభవం. ఇది గమనించాలి మనం. ఇది గమనించకుండా భజనలు తాళాల్లోనే గడిపేస్తాం మనం. పడుకున్నప్పుడు ఐదుటిని లాగుతూ ఒకటి వస్తుంటాయి, మీరు గమనించి. ఇప్పుడు నేను పడుకుని అదే చూశాను. అలా అబ్జర్వ్ చేస్తూ ఉండగా మనమే చూస్తుండొచ్చు, ఓహో ఎక్కడికో వెళుతూ ఉన్న దాన్ని గమనిస్తూ ఉండడం ఏమిటి? అందరూ మాట్లాడుతూ ఉన్నది వినవస్తా ఉంది. సీను కూడా ఆపకుండా నాయన పడుకున్నాడు అంటున్నాడు, ఇంకెవరు చట్ట అంటున్నారు, ఇటు అంటున్నారు, అవన్నీ చూస్తానే ఉన్నట్టుగానే ఉంది. ఎక్కడికో వెళ్ళిపోతా ఉంది మనసు. ఆహా, ఆ వెళ్ళే చోటేది అంటే ఈ మనసు కూడా అతీతమైన ఒక శక్తులకి లాగబడుతూ ఉన్నది. అర్థమవుతుందండి. మొట్టమొదట మనసు చేత ఇవన్నీ లాగేస్తూ ఉంటాయి. ఐదు ఇంద్రియాలు గప్చిప్పునైపోయింది సార్, మేము ఇంక పని చేయలేము సార్ అంటారు. అంటే పని చేయలేము అంటారు, కన్ను మూత పడిపోయింది. కన్నును ఎవరు మూత వేస్తారమ్మా? ప్రతి సెకండ్ ఇలా టంటేనే కన్ను రెప్పెట్ అంటదే. మరి దానికి దానికి తెలియకనే కళ్ళు మూత పడుతుంటే మనకు చూడండి, మీరు వింటా ఉంటారు వేదాంతం నాయన రమణ మహర్షి చెప్పినాడు అంటా ఉంటారు కూడా, కన్ను దానిపైన దాంది. మరి ఎవరు లాగుతున్నారు దాన్ని? ఇది ఎంత సిస్టమ్ చూడండి, ఎంత సిస్టమ్ భగవంతుడు దీన్ని లిమిట్ చేయడండి. వా, అందుకని భగవంతుడి పాదాలకు మనం మొక్కాలి. ఆయనకి రూపం లేదు. ఎంత సిస్టమ్ ఇది, సైంటిస్టులకు సైతం అర్థం కావట్లేదు ఏందరా ఈ సిస్టమ్ అబ్బా. అలా ఈ ఐదు మంది అసిస్టెంట్లు పడుకునేస్తారు, మనసు గమ్మన ఉండదు. అప్పుడు తనకు తానే ఈ ఐదు ఇంద్రియాల స్థానం తానే భరించి కలలుగంటుంది. దానికి ఎంత శక్తి చూడు. కలలో మనం ఎవరు చెప్పేదంటే వింటున్నావా లేదా, లడ్లు తిన్నావా లేదా, బా తీయంగా నాయనా ఒక పెళ్ళికి పోయినాము, ఆడ ఇంతంత లావు లడ్డు పెట్టినారు, అది తింటా ఉంటే అబ్బా వీడు తిన్నట్టుగానే చెప్తున్నాడు. అంటే అక్కడ తినింది నాలుక ఉందా లేదా, లడ్డు తిన్నాడు. ఈ ఐదు మంది ఎప్పుడైతే పడుకున్నారో ఈ ఐదు మంది పాత్ర తనే పోషిస్తాడు. ఎంత అందుకని మనస్సును నిలపడం కష్టం.
మనసును నిలపడం బ్రహ్మకైనా కష్టం అని ఎందుకు త్యాగరాజ స్వాములు వీళ్ళంతా మహాత్ములు పాడారంటే ఇందుకు. కాబట్టి అది ఎంతమంది చెప్పిన దానిపైన అది చేస్తానని చూడు, నాయన కూడా పాప ఇబ్బంది కూడా. తనే ఐదు ఇంద్రియాల పాత్ర అదే పోషిస్తుంది. తనే ఎగరతాది, తనే పడుకుంటుంది, తనే ముక్కు వాసన చూస్తుంది. ఏమండి, ఈ ఐదు పాత్రలు పోషిస్తుంది. అయినా ఈ మనసు కూడా ఒకానొక స్థానంలో గమనైపోయింది, పీక్ స్థాయి. ఐదు ఇంద్రియాలు ప్లేసులు తనే ఆ పాత్ర వహించి ఇంత ఆడినటువంటి ఆ మనసు కూడా, ఇంత బలీయమైన మనసు కూడా ఆగి నిశ్శబ్దం అయిపోయింది. అదేమిటి? ఆత్మ, అదే తేజస్. అక్కడికి వెళ్ళేలాగా ఆ కాంతి దగ్గర ఇంతటి గొప్ప మనసు కూడా తోక ముడుచుకొని గమ్మన పడుకుంటున్నాడు. తాడిని దన్నేవాడు ఉంటే వాడు తలం దన్నేవాడు ఒకడు ఉన్నాడు. అట్లా తాడి అంటే తాడి చెట్టు. మనం చాలా మంది అలా చల్లక తాడుని దన్నేవాడు అంటుంటాం. తాడు కాదు, తాడి. తాడి అంటే తాడి చెట్టు. తాడి చెట్టుని తన్నాడంటే ఒకడు కింద నుంచి, వాడు తలం తన్నాడంటే ఎవడో మరి ఇంకొకడు. అలా ఇంద్రియాలను తన్నేటువంటి వాడు మనసైతే, మనసును తన్నేవాడు ఇంకొకడు ఉన్నాడు అని అర్థం. వాడి దగ్గరికి పోలే గప్చిప్ అయిపోయింది. దాని పేరే సుసుప్తి. అక్కడ ఇంకా ఏ పాత్రల ప్రభు నమస్తే సార్, నేను మీ దగ్గర ఏం వెలుగుతాను సార్, పడుకో అని ఆత్మ గమ్మన పడుకున్నాడు. గమ్మనుడదు అది, గమ్మ దాని శక్తి ఉన్నంత వరకు ఉండి సార్ ప్లీజ్ నేను సరే పోరా అంటే మళ్ళీ మనసు వస్తానే ఈ కింద అసిస్టెంట్లు, సిఐ కింద ఎస్ఐ, ఎస్ఐ కింద head constable, head constable constable, వాళ్ళ కింద సెక్యూరిటీ గార్డులు ఉంటారు చూడండి. అయ్యగారు వస్తుంటుందో ఎస్ఐ లేస్తాడు. అంతకుముందు ఎస్ఐ అటు కాలు మీద ఏయ్ ఏ హెడ్ కానిస్టేబుల్ ఫోర్ ట్వంటీ టారా నంబర్తో పిలుస్తుంటాడు, పేర్లు కూడా. ఈ సిఐ గారు డిఎస్పి ఉన్నట్టు సార్ ఇట్లా అర్థమైందా? అలా ఆత్మ అన్నిటికంటే బాస్. ఆ బాస్ దగ్గర మనసు సలాం సార్ సలాం సార్. ఎప్పుడైతే ఆత్మను వదిలి బయటకు వచ్చింది, మనసు వచ్చింది, ఇంద్రియాలు టీచర్ మూడ్ సార్ నమస్తే సార్ రెడీగా ఉన్నాం సార్, ఐదు నాలుగు ఏంట్రా ఏమరా ఈరోజు పని ఆశ్రమం బావాలి సార్, వాడు పోతు గోపి సార్ వాడు ఒప్పుకోడు సార్, తలకాయ తింటాడు, వాడు పేర్లు పెట్టి తిడతాడు, ఎందుకు సార్ దరిద్రం పోదాంలో ఈరోజు పోదాం పోదాం సార్, పోయినా కూడా యాడు సార్ ఆ బత్తే అనేది ఆటో ఎత్తాడు, ఆయన ఎక్కించుకోడు, చాలా మంది తిడతా ఉంటాడు. ఇరవై రూపాయలు ఇస్తున్నాడు ఒప్పుకోడు సార్ ఆయన బాధ, ఏం యాడు పడేది వాళ్ళు తిడతారని ఈరోజు కాకి డ్రెస్లో వచ్చినాడు ఆయన.
ఈ రకంగా ఉంది. ఏం చేద్దాం సార్, ఈ మనసు ఇంద్రియాలు అప్పుడే పనిచేయాలి, ఇంక సదా పదండి. ఇది సంసారం. సంసారం అంటే భార్య పిల్లలు కాదు నాయన, మనోళ్ళు అనుకుంటున్న సంసారం కాదు, ఇదే సంసారం. లేయడం, తిరగడం, ఈ విధంగా చేయడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ చేయడం, ఇంతే నీ కాలం గడిచిపోయింది నాయన. అందుకని ఆ పాట ఉంది. ఎందుకని చెడిపోతా వెర్రగడ్డలన్న, నువ్వు చెడిపోతావా? ఇప్పటికే చెడిపోండవు, చెడిపోయిన తర్వాత ఇంకా చెడిపోతూనే ఉంటావు. నీవు ఎరుపులోనే ఉంటే ఎరుకెప్పుడు రన్నా, చెడిపోతా వెర్రగడ్డలన్నా, నువ్వు చెడిపోతావన్నా. కాబట్టి తెలుసుకొని వెళ్ళగలిగిన వాడు, ఓహో మూడు స్థితులకు ఆధారమై నడుస్తున్నటువంటి దీన్ని స్మరణ చేసిన వాడు ఇంకెక్కడికి పోతావు, ఇంకెక్కడికో పోతాడు. ఏమని? కాశీకి వెళ్ళిన కైలాసం వెళ్ళినా, కాశీకి వెళ్ళిన కైలాసం వెళ్ళిన కనిపించేదంతయు నేనేనని, కనిపించేదంతయు నేనేనని, కనిపించేదంతయు నేనేనని, పరమాత్మే నా ఎదుటే కనిపించెను, పరతత్వమిదేనని ఎరిగించెను, ఈ పరతత్వమిదేనని ఎరిగించెను. ఆహాహా. ఏదో ఒక శుభ సమయంలో వచ్చింది ఆ పాట రాసింది. దానిలో మునిగినోడికి ఏదో వస్తూ ఉంటాయి రాస్తా. ఎంత అద్భుతంగా ఉండేది ఏదైనా పాడుకుని ఎన్నోసార్లు రాసింది. కాబట్టి ఆ తత్వజ్ఞానాన్ని గ్రహిస్తే కృష్ణ పరమాత్మని హృదయ అంతర్గతంలో కూర్చుంటాడు వచ్చి. ఎక్కడికి పోతావా? ఆనందకరమైనటువంటిది, ఇంతటి ఆనందాన్ని నువ్వు అనుభవిస్తూ ఉండొచ్చు. ఆహా కృష్ణ, ఇదేనా నీ తత్వం? అది వాళ్ళు చెప్పింది. ఆ ఈ విధంగా ఇంద్రియముల ద్వారా చూస్తూ గాని వారు దేనిని, ఇప్పుడు నేను ప్రత్యక్షం కాదా అని అడిగితే వారు తికమక పడతారు. ఏనాయనా, మనం చూసేది ఇంద్రియాల ద్వారా చూసిన దాన్ని ప్రత్యక్ష జ్ఞానం అనుకుంటున్నాం నాయన. కోర్టులో కూడా అయ్యే నమ్ముతున్నారు. ప్రత్యక్షంగా అతను నువ్వు చంపినప్పుడు నువ్వు చూసినావు, నేను చూసినాను సార్, దేని నా కళ్ళతో, I witness, దాని పేరే I witness. కళ్ళతో చూసేది అబద్ధం అని వేదాంతం చెప్తున్నది, కళ్ళతో చూసింది సత్యం అని కోర్టులో చెప్తున్నారు. అందుకని కళ్ళు నాయ దేవతకి కళ్ళు కట్టేసినారు. అక్కడ కూడా జాగ్రత్త పడి కట్టినారు వాళ్ళు. అవును, తికమక వ్యవహారం. ఇప్పుడు ఈ ఇది ఏంటి నాయన, ఇప్పుడు ఇదేమన్నా అనుకో, బాక్స్ అన్నారు మీరు. ప్రత్యక్షంగా చూసినారా, పరోక్షంగా చూసినారా? ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా. ఈ ప్రత్యక్షంగా చూసింది అబద్ధం. ఎందుకనగా దీన్ని చూసింది ఎవరు?
నేను చూసింది ఎవరినైనా? ఇంద్రియాలు. నీ కన్ను కదమ్మా, కన్నుకి అధిపతి ఎవరు? ఇది బాక్స్ అని పేరు పెట్టింది ఎవరు? కన్ను పెట్టదు, కన్ను చూస్తుందే కానీ పేర్లు పెట్టేదంత లోపల ఉన్నాడు అయ్యగారు. మనసు. రే ఆయన గోపి సార్ అడిగినాడు చూడు, అది బాక్స్ అని చెప్పరా, లోపల ఉన్నాడు రోడ్డు చెప్ప. కన్ను గమ్మున, కన్ను గమ్మనే ఉంటది, అది ఏం చేయదు. కన్ను పేరు కాడ పెట్టండి, ఆమె చూస్తానే ఉంటది. మే చచ్చిపోయిన మేకపోతుంది చూడండి, చూస్తానే ఉంటది. అది చూస్తున్నది ఇది అయినా బేరం ఇది తప్పుడు తలకాయ ఎంతకి ఇస్తాయా? ఆ చచ్చిపోయిన దాన్నే చూస్తా వస్తానేనా, చూస్తా ఉంటాను. మనం కూడా అప్పుడు ఎంతేనేమో. కన్నుకి సమస్య లేదు. ఇప్పుడు అర్థమైందమ్మా? కన్ను చెప్పదు పాపం. ఆ కన్నుకి కనెక్టివిటీ ఎవరు? Boss, big boss. ఆయన చెప్తాడా, బాక్స్ ఉంది. అక్కడ లేకపోతే ఏదైనా ప్రశ్న అడిగితే వీళ్ళందరూ సెల్ ఫోన్ ఆయన చెప్పా. మనసు. కాబట్టి మనస్సు బాస్ అన్నిటికంటే. ఇప్పుడు అర్థమైంది ఆయన. దీన్ని మనం ప్రత్యక్ష జ్ఞానం అనుకుంటున్నాం. వాస్తవంగా ఆధ్యాత్మికంగా ప్రత్యక్ష జ్ఞానం అది కాదు. నేను ఇంతకుముందు పొద్దునే చెప్పాను, కనిపిస్తున్న రక్తము, రక్తానికి ఆధారము ఎముక, ఎముకకు ఆధారం మజ్జ, మజ్జ కనబడదు రక్తం కనబడుతుంది, గీస్తే రక్తం వస్తున్నది. మూలాన్ని చూసిన వాడికి బాహ్యమైన వస్తువు కనబడదు. కాబట్టి ఈ ఇంద్రియాలకు అధిపతి మనసైతే, మనసుకు అధిపతి ఆత్మ అయితే, ఆత్మ యొక్క చైతన్యంలోని ఈ పని చేస్తూ ఉంటే అవి లేకపోతే ఇది పనిచేయవి. అసలు ఇప్పుడు చూసింది ఎవరంటే ఆత్మ అని చెప్పాలి వాస్తవానికి. కానీ ఆత్మ అపరోక్ష అనుభూతి. అర్థమైందనా? ఇంద్రియాలతో చూసిన దాన్ని మనం ప్రత్యక్ష అనుభూతి అంటున్నాం. ప్రత్యక్ష అనుభూతి కాదది. ఏమి ఇది పరోక్ష అనుభూతి. వాస్తవానికి ప్రత్యక్ష అనుభూతి ఏది? ఆత్మది. అందుకని ఆత్మదర్శనం, ఆత్మదర్శనం వాళ్ళు అనింది. ఆత్మను దర్శించావా? ఆత్మను దర్శించిన వాడు చెప్పేది సత్యం, కళ్ళతో చూసి చెప్పేది అసత్యం. దీనికి బాక్స్ అని పేరు పెట్టింది ఎవరు? మనం మనం పెట్టుకున్నట్టువేనమ్మా. లేదంటే కొట్లాడుకుంటాం మనం. ఇది భాషేగా, భావం కాదు కదా. అందుకని మనం రామకృష్ణులు కూడా ఆ విధంగానంది. ఏనన్నా వాటర్ అనిన తన్ని అనిన పానీ అనినా ఆంగ్లమందు వాటర్ అనినా ఒకటే నన్నా, వాటర్ అనిన తన్ని అనిన నీరు అనిన పానీ అనిన తన్ని అనినా ఆంగ్లమందు వాటర్ అనినా ఒకటే నన్నా, భాషలేమో భిన్నముగా భావమేమో ఒకటేగా, భాషలేమో భిన్నముగా భావమేమో ఒకటేగా, రామకృష్ణ సంగ భజన గల్లు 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 మనగా, రామకృష్ణ రామకృష్ణ రావా దేవా, రామచంద్ర రూపము నీదే రావా దేవా.
నీరు అని.
ఈశ్వర, ఈ భావం నాకేమో అని అన్నప్పుడు ఆ భావన ఎట్లా రా రా ఇది భజనామృతం, అది రామకృష్ణ బోధామృతం ఉంది టాపిక్. ఇది ఒక పాటగా మలసాలి ఏ రాగం రాయాలన్నప్పుడు ఇంత అద్భుతంగా ఆయన పాడించాడు. రాత్రి పన్నెండు గంటలప్పుడు రాసినట్టు ఇవన్నీ ఏకాంతంగా కూర్చొని మిద్రి మీద రాశాను వడవలపేటలో. బలి ఇచ్చావు ప్రభు, ఏ రామకృష్ణ చాలు నా జీవితానికి, ఇంకెంతకు మించి నాకేం కావాలా, నాకు రెండు ప్లాట్లు రెండు కోట్లు ఉంటే నాకేం ఆదాయం, దాన్ని ఎట్టగా పడుకోవాలి ఎట్టగా పడుకోవాలి, ఇదే సరిపోతుంది. ఇంతకు మించి ఆనందం నాకంటే కోటీశ్వరుడు ఎవరు? శ్రీరామకృష్ణుడు నా దగ్గర కూర్చొని రాయిరా మహాప్రభు నా దగ్గర కూర్చొని రాయిపిస్తున్నప్పుడు ఇంటికి నాకు మించిన కోటీశ్వరుడు ఎవరండి? ఆనందంగా ఎన్ని పాటలు రాసుకొని పాడుకున్నాం, ఫినిష్, జీవితం పరిపి. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయినా ఇబ్బంది లేదు. ఆ మానవ జీవితం వీడికి శరీరం ఇచ్చిన దానికి ఇరవై ఐదు సంవత్సరాలు వీడు పాడాడు ఆడాడు, ఇంకేరే ఇబ్బంది లేదు సార్. వాడికి చిట్లు తెలుసా? తెలియదు సార్. మనకి చిట్లు తెలియదు, మన చిట్టి మనసు నాది, నాకు చిట్లు తెలియదు, మోసం తెలియదు, ఫైనాన్స్ విషయం అసలు తెలియదు. ఏ వస్తున్నా జీతం వస్తున్నది, అదే మీ అమ్మ దగ్గర ఇచ్చేస్తాను, ఆమె చూస్తూ ఉంటుంది, ఫినిష్ అయిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఆ యొక్క ప్రభువు యొక్క సేవలోనే ఉన్నాం, చాలా ఇంకెంతకు మించింది. ఇప్పుడు ప్రాణోత్క్రమణ సమయ సరే ఓకే రెడీ, సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎంతటి ఆనందం అండి ఇది. ఇలా ప్రత్యక్షమైనటువంటి పరమాత్మే ఇవంతా చూస్తున్నప్పటికీ అది ప్రత్యక్షం కాదు, కన్ను చెప్పేదే. ఈ కన్ను డేంజర్. నిన్ను ఒక్కసారి ఎట్లా చూస్తే ఏ ఊరికే చూస్తున్నావా, చూడు ఎట్లుందో ఇబ్బంది, దీన్ని పట్టుకొని నమ్ముకుంటున్నాం మనం. ఒక రకంగా ఇక్కడ చూస్తే మా నాయన కదా చూసింది, ఇంకొక రకంగా చూసి ఓ ఏమంటే చూస్తున్నావు నువ్వా, చూసిన దానికి ఇంకొక ఇంకొక స్టెప్ ఉంది, దానికని ఆ పని చేయను అనుకో కొట్టడమే, దాని పేరే కొట్టడం ఉన్నది దానిలో. దీన్ని పట్టుకొని మనం నమ్ముకుని ఉన్నాం. కాబట్టి ఇంద్రియాలు చెప్పేటువంటి దొంగ మాటలు రా, నమ్మబాకండి. ఐదు మంది దొంగలు రా అదును అదును కొరకున్నారురా, ఐదు మంది దొంగలురా అదును కొరకున్నారురా,
అదుపు అదుపు లేక జీవు.
అదుపు లేక జీవుడు వారితో అంతమైపోచుండరా, రామకృష్ణుని చూడరా నీలోనే ఉన్నాడురా, పరమహంసే పరంజ్యోతిగా వెలుగుచూ ఉన్నాడురా. ఐదు మంది దొంగలు వీళ్ళే రెడీగా ఉన్నారు మన కొంపలు ముంచేదానికి. వాళ్ళ మాటలు నమ్మి మనం వెళ్తాం. అమ్మాయిలు చూడలే, ఇప్పుడు ఏదో రాస్తే వాడు నమ్మేస్తాడు, డార్లింగ్ నువ్వే నాకు ప్రాణం అంతే సార్. నేను అమ్మా నాయన ఏమన్నా అయిపోయినా అదే ఏదో నువ్వే నాకు, నువ్వు ఆడకరమ్మంటే ఆడుకొస్తా. వీళ్ళందరినీ బావిలో దోసిద్దా? ఇక్కడ కని పెంచి నా బిడ్డకి ఒక ఇచ్చి మంచి పెళ్లి చేయాలా, నా కూతురు బాగుండాలా, నా కొడుకు బాగుండాలని డాడే నీ తెలియదు నాకు అమ్మాయిని ప్రేమించా, వాడు వాడు ఒకడు చెప్తున్నాడు, వాడు యాసగా వాడు మూతి తిరుగుతున్నాడు. ఆ డాడా ఏ ఏమనాలి వీళ్ళని? ఇవన్నీ రికార్డ్ చేయబోకరా, వికారం అయిపోతుంది. ఈయనేంది రమణ భాష అని చెప్పి మూతాడు తిప్పాను అనుకోపోతా. మిమ్మల్ని లవ్పిచ్చేదానికి నాయన ఆ సరస్వతమ్మ ఏది ఈ పాయసం వడ ఇవన్నీ పెట్టేసా, ఎట్టు కాదన్నా నిద్ర ఏమొస్తుంది? ఆయన రమణ మహర్షి మంచోడే, ఆయన అరుణాచలంలో ఉన్నాడు, ఫినిష్. మిమ్మల్ని నవ్వుపించకపోతే కష్టం. ఒకే చెప్పాను అనుకో, భాస్కర్ పాపం ఆ రెడీగా ఉంటాడు కాసి పెట్టుకుని. నిజమే ఆ బిడ్డ చదివేదంతా నేను చెప్పాను అనుకో, మీరు సాయంకాలంలోగా సబా పక్కన అంత కూర్చో, రేపు ఆదివారం వస్తావు నువ్వా, నువ్వు వస్తే రాగానే నేను మాత్రం రాను, నువ్వు వస్తే రాగానే తలకాయ తిన్నాడు ఎవడబ్బా, నిద్ర అంటాడు, సుషుప్తి అంటాడు, అబ్బా నిద్రనే వస్తుంటాడు, ఇంకేం చేయలేం. కాబట్టి అందుకని వాళ్ళు తత్వజ్ఞానాన్ని రకరకాలుగా చెప్పారు. అందుకని మీకు హాస్యరసాన్ని అలా అలా అప్పుడప్పుడు మాటలతో పాటలతో ఇలా చెప్పకపోతే కష్టమైపోతుంది. అవునా కాదు నాయన? ఇలా చెప్పకపోతే కష్టం అది. కాబట్టి ఈ ఈ రకంగా నేను చెప్తా ఉన్నాను. సరే, ఇక్కడ ఇప్పుడు ఈ అలవాటు అంత దృఢం అయిపోయింది మనకి. ఎంత దృఢం అయిపోతుందంటే జన్మ జన్మలుగా మనం ఇంద్రియాలు చూసిందే సత్యం అనుకొని నమ్మేసినాం. ఇంకా.